Welcome to my channel. AP TET SGT social content అడవులు అనేటువంటి పాఠ్యాంశం నుండి బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. భూమిపై మొత్తం శీతోష్ణ మండలాలు ఎన్ని? 7 మండలాలు. సెల్వాలు అనగా ఏమి? భూమధ్యరేఖ సతత హరితారణ్యాలు. క్రింది ఆదిమ జాతుల జతలలో సరైనవి. ఇవి అన్నీ సరైనవే. అవి పిగ్మీలు కాంగో, రెడ్ ఇండియన్స్ అమెజాన్, వెడ్డాలు శ్రీలంక, కాబు సమత్రా. భూమధ్యరేఖ ప్రాంత ప్రజల జీవన విధానము వేట మరియు పోడు వ్యవసాయం. శీతోష్ణ మండలాలు దేశాలు విస్తరణను జతపరచుము. భూమధ్యరేఖ అంగోలా, సవన్నాలు కెన్యా, ఎడారి ఇరాన్, మధ్యధరా ఫ్రాన్స్. సవన్నా మండల ప్రజల జీవన విధానము పశుపోషణ. ఖండాల పశ్చిమ దిశలో 5 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు విస్తరించిన శీతోష్ణ స్థితి మండలము ఎడారి ప్రాంతాలు. ఖండాల పశ్చిమ తీరాల్లో విస్తరించిన శీతోష్ణ మండలం ఏది? మధ్యధరా. విస్తృత వ్యవసాయం ఏ మండలంలో అమలులో ఉంది? స్టెప్పీలు. ఉత్తరార్ధగోళంలో 55 డిగ్రీల నుండి 70 డిగ్రీల అక్షాంశాల్లో విస్తరించి ఉన్న మండలం ఏది? టైగా. ప్రపంచంలో అతిపెద్ద శీతోష్ణ సతత హరిత అరణ్యాలు కలిగిన ప్రాంతం టైగా. అత్యధిక సాంవత్సరిక వాతావరణ వ్యత్యాసాలు కలిగిన ప్రాంతం ఏది? టైగా. ఈ అడవులు వాణిజ్యపరంగా ఉపయోగం ఎక్కువ. టైగా. భారతదేశంలో సతత హరిత అరణ్యాలు విస్తరించిన ప్రాంతాలు పశ్చిమ కనుమలు, ఈశాన్య భారతదేశం, హిమాలయాలు. 70 సెంటీమీటర్ల వర్షం నుండి 200 సెంటీమీటర్ల వర్షం సంభవించే ప్రాంతాలలో పెరిగే అడవులు ఆకురాల్చే అడవులు. మడ అడవుల్లో పెరిగే చెట్లు ఏవి? పొన్న, సుందరి, బొడ్డు పొన్న. సుందర్బన్స్ పశ్చిమ బెంగాల్ అడవులు ఏ రకానికి చెందినవి? మడ తీర ప్రాంత.
Indian state forest report 2019 ప్రకారం భారతదేశంలో అడవుల విస్తరణ ఎంత? 8,07,276 చదరపు కిలోమీటర్లు, అంటే 24.56%. 1988లో అమల్లోకి వచ్చిన కొత్త అటవీ విధానం పేరు? JFM. 1952 జాతీయ అటవీ విధానంలో లేని అంశం? కొండ ప్రాంతాల్లో 90% అడవులు ఉండటం. భారతదేశ అడవులు ప్రపంచంలో ఎన్నో స్థానంలో కలవు? 10వ స్థానంలో కలవు. 2019 జాతీయ అటవీ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో అడవుల విస్తరణ ఎంత? 37,392 చదరపు కిలోమీటర్లు, 22.94%. ఆంధ్రప్రదేశ్లో కలవికోడి ఆవాసం ఎక్కడ ఉంది? శ్రీలంక మల్లేశ్వర అభయారణ్యం, కడప. ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర పొడవు ఎంత? 972 కిలోమీటర్లు. చిప్కో ఉద్యమకర్త? సుందర్లాల్ బహుగుణ. క్రింది వాటిని జతపరచండి. 1950 అడవుల పండుగ, 1952 జాతీయ అటవీ విధానం, 1980 వన సంరక్షణ చట్టం, 2006 అటవీ హక్కుల చట్టం. ఆంధ్రప్రదేశ్ ఏజెన్సీ ప్రాంతాలైన శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాల్లో పెరిగే అడవులు? తేమతో కూడిన ఆకురాల్చు అడవులు. గిరిజనులను అడవుల నుండి తొలగించిన కాలం 1920 నుండి 1940 వరకు. శేషాచలం అడవుల్లో పెరిగే అరుదైన వృక్షజాతి ఏది? ఎర్రచందనం. ఆంధ్రప్రదేశ్లో చిట్టడవులు ఎక్కువగా విస్తరించిన ప్రాంతం ఏది? రాయలసీమ. కోరంగి అనేది ఆంధ్రప్రదేశ్లో మడ అడవి. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద అటవీ ప్రాంతం? నల్లమల్ల. CFM అనగా కమ్యూనిటీ ఫారెస్ట్ మేనేజ్మెంట్. 2006 గిరిజన సంరక్షణ చట్టంలో పార్లమెంట్ పొందుపరిచిన అంశాలలో లేని అంశం?
గిరిజనులను నగరవాసులుగా చేయడం. క్రింది వాక్యాలలో సరైన స్టేట్మెంట్ ఏది? రెండూ కరెక్టే. అవి రక్షిత అడవుల్లోకి ప్రవేశించవచ్చు, కలప సేకరించవచ్చు. రిజర్వ్ అడవుల్లోకి ఎవరికీ అనుమతి లేదు. ఆంధ్రప్రదేశ్లో సాంద్రత రీత్యా అడవులు ఎక్కువగా ఉన్న జిల్లా ఏది? విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో సాంద్రత రీత్యా అడవులు తక్కువగా ఉన్న జిల్లా ఏది? కృష్ణా జిల్లా. ఓకే, ఇటువంటి మరిన్ని కంటెంట్ బిట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.